Audio Jungle. Audio Jungle.
आप देख रहे हैं Telangana Samachar.
ఈరోజు కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ డీసీసీ కార్యాలయంలో టీపీసీసీ మాజీ ఆర్గనైజింగ్ సెక్రటరీ ములక్కాల ప్రవీణ్ మరియు కరీంనగర్ పెద్దపల్లి నియోజకవర్గాల సమన్వయకర్త రహ్మత్ హుస్సేన్ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. వీరు నిన్న బీఆర్ఎస్ మాజీ ఎంపీ బి వినోద్ కుమార్ చెప్పిన వ్యాఖ్యలపై మండిపడ్డారు.
నిన్నటి దినము ఎక్స్ఎంపీ గారైనటువంటి వినోద్ కుమార్ గారు నిన్న మీడియాతో మాట్లాడుతూ
బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలుగా చేసిన పాలనలో ప్రజలకు కేవలం అబద్ధాలు చెబుతూ వచ్చింది.
కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాలతోని
కాంగ్రెస్ పార్టీకు ఈ ఘనత ఉన్నది.
వారు చెప్పి ప్రభుత్వాన్ని వాళ్ళు ఫామ్ చేసిందని చెప్పి చెప్తా ఉన్నారు.
కేవలం ఒక నెలలోనే ఏడు వేల తొంభై నాలుగు స్టాఫ్ నర్సుల పోస్టులను భర్తీ చేసింది.
అది శుద్ధ తప్పు. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో, కేసీఆర్ గారి ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు తొమ్మిదిన్నర సంవత్సరాల్లో వాళ్ళు ఇచ్చినటువంటి పదవులు, ఉద్యోగాలు లక్ష అరవై ఒక్క వేలైతే మేము రెండు నెలల లోపు ఉన్నటువంటి ప్రభుత్వంలో మా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏడు వేల తొంభై నాలుగు నర్సు రిక్రూట్మెంట్ మరి చేసినారు. వీరి ప్రభుత్వంలో మరి ఎందుకు ఈ నియమ నియామకాలు కాలేదు? వాళ్ళు కేవలము వాళ్ళ అవినీతి, వాళ్ళ కుంభకోణాలతోనే, వారి పైసా సంపాదనతోనే సరిపెట్టుకున్నారు తప్ప వారి పాలనలో అన్నీ కుంభకోణాలే. ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా, తర్వాత వాళ్ళు ప్రాజెక్టుల మీద కమిషన్ల మట్టుకే వారి వారి యొక్క కాన్సన్ట్రేషన్ ఉన్నది తప్ప వాళ్ళు చేసింది ఏమి లేదు. ఉద్యోగాలు ఇచ్చినట్లయితే మరి యువకులు, మేధావులు, ఇవాళ ప్రతి ఒక్క సమాజంలో ఉన్నటువంటి వారి యొక్క తల్లిదండ్రులు, రైతాంగం ఇవందరూ కూడా ఎందుకు వ్యతిరేకించారని చెప్పి నేను మరి కేసీఆర్ గారిని అడుగుతా ఉన్నాను.
దశాబ్ద కాలం నుండి గత దశాబ్ద కాలంలో బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు కలిసి తెలంగాణను దాదాపు ముప్పై సంవత్సరాలు వెనుక వెనుక వెనుకబడిన ప్రాంతంగా చేసింది.
వీళ్ళు దశాబ్ద కాలంలో నెరవేరని కార్యక్రమాలు ప్రజాపాలనలో కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న దాన్ని చూసి ఓర్వలేక మతి భ్రమించి అవాకులు చెవాకులు పలకడం వీళ్ళ అవివేకానికి నిదర్శనం. గత గత ఎంపీగా ఉన్న వినోద్ కుమార్ గారు కరీంనగర్ను ఏం చేశారని ఇవాళ మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ వస్తే ఈ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు వస్తుంది. గతంలో మీరు బీజేపీతోటి కలిసి ఉండి కేంద్రం నుంచి ఏం తీసుకొచ్చి కరీంనగర్ను ఏ ఏం అభివృద్ధి చెంది ఏం అభివృద్ధి చేశారు? మీరు చేసిన పది సంవత్సరాల వాగ్దానంలో ఏ ఒక్కటైనా చేశారా? ఎన్నికల ముందు మోసం చేయటం, నోటిఫికేషన్లు వేయటం, ఎన్నికల కోడ్ వచ్చింది మళ్ళీ గెలిచిన తర్వాత చేస్తామన్నట్టు ఎన్నిసార్లు మోసం చేస్తారు? రెండుసార్లు మోసం చేశారు. ప్రజలు గమనించిండ్రు, ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిండ్రు. మీ దగ్గర ఓర్పు ఉండాలి. యాభై రోజులలో మీరు పది సంవత్సరాలు చేయని కార్యక్రమాలు యాభై రోజుల పరిపాలనలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ అధి అధిష్టానం కనుసన్నల్లో అన్నీ సవ్యంగా జరుగుతున్నది. చెప్పి చెప్పిన వాగ్దానాలు పూర్తి స్థాయిలో పూర్తి సమయం వరకు అన్నీ చేస్తారు. మీరు ఎందుకు దీనిపై అది ఓర్వలేక ఇప్పుడు అన్ని సక్సెస్ అవుతుంది గవర్నమెంట్ అనేది ఓర్వలేక మీకు నిద్రాహారాలు మానేసి వీళ్ళను ఎట్లా ఏం చేయాలన్నటువంటి ఆలోచనతోటి అవాకులు చెవులు పలుకుతున్నారు తప్ప మీరు చేసేది ఏం లేదు. మీరు గతంలో మోసాలు చేసారు, మీకు పచ్చ కామెర్లు ఉండి మొత్తం లోకమంతా ప పచ్చ కనబడ్డట్టు మీరు మోసాలు చేసారు, కానీ కాంగ్రెస్ మోసం చేస్తారు అనుకుంటున్నారు. అటువంటిది ఏం లేదు. దాన్ని నే టైం టు టైం దాన్ని మనం ఆరు గ్యారంటీలు ఇస్తారు. ప్రజల్ని అప్రమత్తం చేయకండి. మీరు రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో ఒకటి అర ఒకటి రెండు బీజేపీ, ఒకటి రెండు ఒకటి ఒకటి రెండు బీఆర్ఎస్ తప్ప మీకు ఈసారి తెలంగాణలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ఎంపీలు గెలిచి పూర్తి ప్రజలు కాంగ్రెస్ పట్టం కడతారని మీకు తెలిసిపోయింది. బీఆర్ఎస్ కౌంటర్ స్టార్ట్ అయిపోయింది. బీజేపీ కూడా కేంద్రంలో మొత్తం ఆర్థిక పరిస్థితి దెబ్బతిన్నది. ప్రపంచంలో బీజేపీ పార్టీ చేపట్టి దేశం యొక్క తలదించుకునే పరిస్థితులు చేసిండ్రు. ఇవాళ కుల మతాలకు కులాలకు మతాలలో చిచ్చు పెట్టి రాజ్యం ఏలాలనుకున్న అటువంటి ఆలోచనలను బీజేపీ ఫెయిల్ అయిపోయింది. ప్రతి దానికి మతం పూర్జం అనేది అర్థమైపోయింది దాదాపు. మీ ఇద్దరు ఇద్దరి ఇద్దరి యొక్క కలిమి ఇద్దరు కలిసి మీరు చేసిన తెలంగాణ రాష్ట్రానికి నష్టాన్ని ప్రజలు గమనించారు. అందుకొరకే మిమ్మల్ని పక్కన పెట్టిండ్రు. ప్రజాస్వామ్యంలో ఇది తీర్పును మీరు దీన్ని శిరస వహించాలి తప్ప వేరే ఉద్దేశంతో అవాకులు చెవులు పలకద్దని మీకు ఇది మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను.